ప్రతి ఒక్కరి బాధ్యత అని విద్యుత్ శాఖ జంగారెడ్డిగూడెం ఈఈ పి రాధాకృష్ణ సూచించారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం పట్టణంలో బుధవారం అవగాహన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని జిల్లా పరిషత్ బాలరున్నత పాఠశాల వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ మసీద్ సెంటర్ వరకు సాగింది. మసీద్ సెంటర్ లో విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది, వివిధ పాఠశాలకు చెందిన విద్యార్థులు మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఈఈ రాధాకృష్ణ మాట్లాడుతూ ప్రజలకు విద్యుత్ ఆదా యొక్క విశిష్టతను తెలిపేందుకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను ఈ నెల 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు నిర్వహించామన్నారు. ఈ వారోత్సవాల నిర్వహణకు సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏడీలు U Subbarao, A Sunitha, K Srinivasarao, U Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఇంధన పరిరక్షణ మీద చేయవలసిన ప్రతిజ్ఞ ఉంది. అందరూ కూడా చేతులు ముందు పెట్టండి. చదువుతాను. బాధ్యతతో వినియోగిస్తాను, ఉంటాను. అత్యంత విలువైన విద్యుత్ శక్తికి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ విద్యుత్ శక్తికి అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగిస్తాను.
ఈరోజు జాతీయ ఇంధనపు పొదుపు వారోత్సవాల భాగంగా మన జంగారెడ్డిగూడెం టౌన్లో మరి వివిధ స్కూల్కి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి, అలాగే డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ కానివ్వండి, యూనియన్ నాయకులు, స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈ గొప్ప ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క మీకు అందరికీ తెలుసు, గత 14వ తేదీ నుండి మనం జాతీయ ఇంధనపు పొదుపు వారోత్సవాలను జరుపుకుంటున్నాము. విద్యుత్ పొదుపు అందరి బాధ్యత అనే నినాదంతో మనందరం ముందుకు వెళుతున్నాము. ఇంధనాన్ని పొదుపు చేసి భావితరాలకి మనం విద్యుత్తును అందించాల్సిన ఆవశ్యకత అందరి మీద ఉందనే ఉద్దేశంతో మరి ఈపీడీసీఎల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ వారోత్సవాల్లో భాగంగా మనం ప్రతి వ్యక్తిని కూడా చైతన్యపరచాలనే ఉద్దేశంతో ఈరోజు అందరి సహకారంతో ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. నిర్వహించటకు ప్రతి ఒక్కరు కూడా అంటే సబ్ అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి జేఎల్ఎం నుంచి అప్ టు డిఈ వరకు ఏడీలు కానివ్వండి, ఏఈలు కానివ్వండి, ఏఈలు ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వారి బాధ్యతను వారు నిర్వర్తిస్తున్నారు. ఈ వారోత్సవాల సందర్భంగా ప్రతి వారు కూడా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇంధన పొదుపు చేసుకొని అవసరమైనంత నిమిత్తం వాడుకొని భావితరాలకి మనము భారం కాకుండా, విద్యుత్ భారం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించవలసింది.